హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అయితే ఈ టైంలో వాలంటీర్స్ వర్క్ చేయాలా లేదా, సో సచివాలయానికి వెళ్ళి చెప్పినటువంటి వర్క్ చేయాలా లేదా, సో వాలంటీర్స్ని ఏ విధంగా వాడుకోబోతున్నారు లేదా వాలంటీర్స్ ఏ వర్క్ చేయబోతున్నారు, ఏంటి పరిస్థితి అనేది పూర్తిగా మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే మరి మనకి ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అయితే గ్రామ వార్డు వాలంటీర్ల యాప్ కానీ లేదంటే వాలంటీర్కి సంబంధించినటువంటి యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి అప్డేట్ ప్రకారం మనం చూసినట్లయితే కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. సో వాలంటీర్స్ అందరూ కూడా ఈ ఎప్పటిలాగే వర్క్ చేయొచ్చు, చేస్తూ ఉంటూ ఉంటారు అన్నమాట ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా. సో ఇందులో వాలంటీర్ చేస్తున్నటువంటి పనులలో ప్రభుత్వ పథకాలు అయితే ఏమి చేసేదానికైతే లేదు. సో ఏవైనా పథకాలకు అప్లై చేయడం కానీ, for example ration card, pension, so ఇట్లా ఏవైనా ప్రభుత్వ పథకాలు చేయడానికైతే అవకాశం లేదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి పెన్షన్ అయితే వాలంటీర్స్ ఇవ్వాల్సి ఉంటుంది ఎప్పటిలాగే. సో చాలామంది పెన్షన్స్ ఎవరు వాలంటీర్స్ అని చెప్తా ఉన్నారు, కానీ వాలంటీర్సే ఈ ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా పెన్షన్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఈ పెన్షన్ యాప్కు సంబంధించి అక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని మాత్రమే పెన్షన్ యాప్ అయితే అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో అందులో వైఎస్ఆర్ పెన్షన్ కనుక అనేది ఉండదు. సో ఇక్కడ అక్కడ యాప్లు ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని మాత్రమే ఉంటుంది కాబట్టి పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ ఆ యాప్లో పార్టీ నేతల ఫొటోస్ కానీ ఏవైనా కూడా పార్టీకి పరమైనటువంటి ఏవి కూడా ఉండడం అయితే జరగదన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి వాలంటీర్స్ యొక్క గౌరవ వేతనం అనేది ఆగుతుందని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. సో వాలంటీర్స్ యొక్క గౌరవ వేతనం అనేది ఆగదు. సో ఇది యథావిధిగా వాలంటీర్స్కి గౌరవ వేతనం అనేది ఉంటుంది, తప్పనిసరిగా అమౌంట్ అనేది పడుతుంది అనమాట. సో ఇది ఒకటి గమనించండి. అలాగే వాలంటీర్స్ అందరూ కూడా తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఎన్నికల సంఘం యొక్క షరతులు మాత్రం మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఒకవేళ ఎన్నికల షరతులు కనుక ఉల్లంఘించినట్లయితే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. సో వాలంటీర్స్ అందరూ కూడా ఎన్నికలు ఏదైతే షరతులు ఇచ్చారో ఆ షరతులకు కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరము చాలా ఉంది. ఇది ఫ్రెండ్స్, ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ వాలంటీర్స్ చేయాల్సినటువంటి వర్క్స్, అలాగే గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు. సో దీనికి సంబంధించి ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్స్ ఉన్నాయి, సో అక్కడ జాయిన్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వాలంటీర్స్ అందరికి కూడా వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, మరిన్ని వీడియోస్ చేయడానికి ఆసక్తి చూపిస్తాను. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.